ఇందాక మీరు అన్నట్టు ఇద్దరు జడ్జీల కోసమే 3 నెలల టైం పట్టింది. ఇది మూడో వ్యక్తి వరకు వెళ్తే ఇంకో 6 నెలలు పట్టొచ్చు, లేదా ఆరుగురు జాయిన్ అయితే ఇంకో సంవత్సరం పట్టొచ్చా అని ఒక ఇంటెన్షన్ జనాల్లో ఉంది. సో కొంతమంది ఏమనుకుంటున్నారు, ఈ కేసుని ఇట్లాగే కంటిన్యూ చేస్తున్నారు, ల్యాక్ చేస్తున్నారు, ఎందుకు ఇట్లా ల్యాక్ చేస్తున్నారనే ఒక అభిప్రాయం.
అంటే ఒకటి మేడం, ఇప్పుడు విన్న తర్వాత ఈ సమస్య చాలా సున్నితమైన సమస్య, రాజకీయాలకు ముడిపడిందే కాకుండా అనేక మంది జీవితాలకు ముడిపడిన సమస్య ఇది. ఎందుకంటే ఒకవేళ చట్టాన్ని ఇప్పటి నుంచి చేసినట్టయితే ఇంతకుముందు ఉన్న కేసులన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇందులో జోడించే ఆస్కారం ఉంది. ఏ ప్రజాప్రతినిధి కూడా మిగలకుండా పోతారు. ఇప్పుడు ఏదో ఒక ఎఫ్ఐఆర్ క్రియేట్ చేసి ఎప్పటిదో ఒకప్పుడు ఒక సంఘటన తీసుకొని దానిపైన మీరు ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి నీకు పడరాకుంటే కక్షపూరితంగా కక్ష సాధింపు చర్యలకు ఇలా దిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వాళ్ళు ఆచితూచి అడుగు వేసి అన్ని కోణాల్లో ఆలోచించి ఒక జడ్జిమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ఎవరికైనా, ఒక జడ్జిలు అన్నప్పుడు అవి. కాబట్టి దీనికి రిపర్కషన్స్ ఏముంటాయి, భవిష్యత్తులో రాబోయే విపత్తులు ఏంటి ఇవాళ. కాబట్టి ఆ విధంగానే వాళ్ళు ఇద్దరు కూడా ఆలోచించి దీనికి ఇచ్చిండ్రు. కాబట్టి ఒక నిశితంగా ఆలోచించి ఒక భావితరాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి, దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, దీనికి తెరదించాలనుకున్నప్పుడు ఇంత మాత్రము టైం తీసుకోవడంలో అలా తప్పు ఉందని కూడా మేము అనుకోవట్లేదు.
తప్పులేదంటారా?
ఎందుకంటే ఒక సమస్యకు శాశ్వతంగా పరిష్కారం చూపాల్సిన బాధ్యత ఆ బెంచ్ పైన ఉంది వాళ్ళ. అదే మాదిరిగా దానిపైన ఉన్న సందిగ్ధతలకు కూడా తెరదించాల్సిన బాధ్యత వారిపైన ఉంది వాళ్ళ. మూడో బెంచ్ చెప్తే ఇవన్నీ సమస్యలు ఆల్రెడీ వాళ్ళు కూడా వినుంటారు కాబట్టి 3 నిమిషాలు కూడా అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ సెక్షన్ 17A ఎటువంటి అభిప్రాయానికి డిఫరెంట్ జడ్జెస్ కూడా ఒక అభిప్రాయానికి వచ్చి ఉంటారు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వచ్చి ఉంటుంది వాళ్ళు కూడా. మళ్ళీ వాదనలు ప్రతివాదనలు వెళ్ళిన తర్వాత అభిప్రాయాన్ని క్రోడీకరించుకొని డెఫినెట్గా అది ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయడానికి 3 ఏళ్ళు పెట్టినా తప్పు లేదు, 3 రోజులు పట్టినా తప్పు లేదు, 3 గంటలు పట్టినా తప్పు లేదు.
రైట్.
దానికి ప్రజలు ఎవరైనా సామరస్యంగా మనం ఆలోచిస్తేనే బాగుంటుందనేది నా అభిప్రాయం.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వ్యక్తమయ్యేది, రాజకీయ నాయకులు ప్రముఖంగా మాజీ సీఎం chandrababu naidu గారి మీద కేసునే ఇంత ప్రొలాంగ్ చేస్తుంటే సామాన్య ప్రజల వైపు నుంచి వచ్చే సమస్యలు ఇంకెంత టైం పడుతుంది అనే ఒక ఇంటెన్షన్ తో కూడా ప్రజలు మాట్లాడుకుంటున్నారు అనమాట. సో కోర్టులే ప్రధానంగా రాజకీయ పార్టీలు కానీ ప్రముఖుల యొక్క కేసులు త్వరగా పరిగణించండి అని చెప్పే వాళ్ళే ఇట్లా ల్యాక్ తీసుకోవడం వల్ల ఏంటి దానికి కారణం అని కూడా.
ఒక్కటి మేడం, ఇప్పుడు మన చట్టం ఏం చెప్తుంది, చట్టానికి ఎవరు అతీతులు కాదు, సామాన్యుడు కానీ ప్రముఖుడు కానీ ఎవరైనా చట్టం ముందు సమానులే. చట్టం ఎవరికి చుట్టం కాదు. కాబట్టి దానికి chandrababu naidu అతీతుడు కాదు, జగన్మోహన్ రెడ్డి అతీతుడు కాదు, రేపు ప్రధాని మోడీ గారు కూడా అతీతుడు గారు, ఏ ఒక్కరు కూడా అతీతులు కాదు. వాళ్ళ చట్టం సామాన్యుని ఏ విధంగా చూస్తుందో ఇవాళ మీరన్న ప్రముఖులను కూడా అదే స్థానంలో చూసినప్పుడే చట్టం పైన అందరికి నమ్మకం ఉంటుంది. ఇవాళ చాలాసార్లు మనం వింటుంటాం, మీరు కూడా అనేక సార్లు సందర్భాల్లో కామెంట్ కూడా చేసి ఉంటారు. ఇవాళ పలానా చంద్రబాబు నాయుడు గారి కేసు అయితే, పలానా జగన్మోహన్ రెడ్డి గారి కేసు అయితే ఆగమేఘాల మీద బెయిల్లు వచ్చినాయి, రాత్రికి రాత్రి జడ్జిలు బెంచులు ఫామ్ చేస్తుండ్రు, అదే సామాన్యుడికి వస్తానని మీరు కూడా అని ఉంటారు కదా. అటువంటి ఆస్కారం కూడా ప్రజల్లో మనం ఇవ్వడానికి వీల్లేదు ఇవాళ. కాబట్టి ప్రజలకు ఏదైతే అభిప్రాయం చట్టం పైన ఉందో, న్యాయస్థానాలపైన గౌరవం ఉందో, ఆ గౌరవాన్ని కాపాడాల్సిన గురుతర బాధ్యత ఇవాళ భారతదేశ న్యాయ వ్యవస్థ పైన ఉంది ఇవాళ.